నేను సమతా డిగ్రీ కాలేజ్లో చదువుకుంటున్నాను మా కాలేజ్లో ఇది ఇదివరకు ఇక్కడ అంతా చచ్చెతగా ఉండేది మేము అంతా క్లియర్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి మేము ఇదంతా మంచిగా మొక్కలు వేసుకున్నాం ఔషధ మొక్కలు వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి చాలామంది ఇట్లు ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలామంది అనుకుంటూ ఉంటారు కానీ వీటి వల్ల మనకి హెల్త్కి ఎంతో ఇంపార్టెంట్ ఈ రోజు ఈ రోజు వ్యూస్ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేసేది మొక్కలు అవి మా గార్డెన్ లో పెంచుకోవడానికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు ఎవ్రీబడి మా సమత డిగ్రీ కాలేజ్ లో ఔషధ మొక్కలు మేము పెంచుతున్నాము వ్యూ సంస్థ వాళ్ళు కూడా మాకు ఔషధ మొక్కలు కొన్ని ఇవ్వడం జరిగింది అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది మా స్టూడెంట్స్ అందరం కూడా ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతున్నాము ప్రతి ఒక్కరూ ఈ ఔషధ మొక్కలు అనేవి పెంచుతూ మన భవిష్యత్ స్టూడెంట్స్ ఆఫ్ సమతా డిగ్రీ కాలేజ్ అండ్ వీఆర్ ఫ్రమ్ థర్డ్ ఇయర్ బిఎన్సీ సిన్స్ మామ్ ఆల్రెడీ టోల్డ్ దస్ ఆర్ సీనియర్స్ హావ్ స్టార్టెడ్ విత్ దిస్ గార్డెనింగ్ ప్రోగ్రామ్ ఫర్ బొటానికల్ అండ్ మెడిసినల్ ప్లాంట్స్ అండ్ వీఆర్ వెరీ గ్రేషియస్ అండ్ వీఆర్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ హెల్పింగ్ దిస్ ప్లాంట్స్ టు గ్రో అండ్ టు ప్రాపగేషన్ సో వి ఆర్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ద యూస్ డిపార్ట్మెంట్ ఫర్ అస్ అస్ అండ్ అండ్ గివింగ్ ప్రొవైడింగ్ మోర్ మెడిసినల్ ప్లాంట్స్ థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు మా సమతా బొటానికల్ గార్డెన్లో మేము పెంచుతున్న ఈ మెడిసినల్ ప్లాంట్స్తో పాటు మరికొన్ని ప్లాంట్స్ ని పెంచడానికి ఈరోజు వ్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్లో కూడా పెంచవచ్చు మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్లో పెంచుతున్నాం ఒకప్పుడు ఇది ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ ని మాకు ట్వంటీ త్రీ అవుట్ బిఎన్సి బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు సో అలా మనం కొంచెం టైం తీసుకొని హెచ్చించగలిగితే కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచవచ్చు ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచో దొరుకుతుంది అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్లో పెంచుతున్నాము అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము అలానే అందరూ కూడా ఇండివిజువల్ గా పెంచుకొని మన హెల్త్ ని మన చేతుల్లోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఈ రోజు వ్యూస్ మరియు సమతా డిగ్రీ కాలేజ్ లో ఈ పిల్లలతో కలిసి ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్ కి ముఖ్యంగా యంగ్ స్టూడెంట్స్ కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్కి క్లైమేట్ చేంజ్ మీద ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్ సమతా కాలేజ్ మరియు హాస్టల్లో అంబాసితో కలిసి ఒక అంటే పదిహేను కాలేజు అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి చెట్లు ఏవి ఏ విధంగా పెంచాలి ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకొని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ఏ విధంగా స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ మేము ఆరంభించాం సమతా డిగ్రీ కాలేజ్కి స్టూడెంట్స్కి చాలా చాలా వందనాలు సో టుడే అట్ సమతా కాలేజ్ వీ వాంట్ ఇన్ఫార్మ్ ఆల్ ద పీపుల్ దట్ వీ హ్యావ్ బీన్ మెయింటైనింగ్ మెడిసినల్ గార్డెన్ ఎక్స్క్లూజివ్ ఫార్ మెడిసినల్ ప్లాంట్స్ హియర్ అండ్ టుడే in collaboration with uh, views uh, from orissa, we happen to plant uh, a few uh, medicinal plants uh, in, in addition to what we are having here. and we are thankful for uh, the green climate people and views people for coming and uh, extending their help uh, in uh, providing us with a good number of uh, medicinal plants. Uh, and, you know, very well, nowadays uh, all the people are uh, aware, getting more and more aware on their uh, health right so even this medicinal plants also are uh, very useful for those people so with this uh, fall information i would like to thank the people for giving this opportunity thank